వెల్లుల్లిని సహజ ఔషధ ఆహార పదార్థంగా మరియు సర్వరోగ నివారిణిగా ఆయుర్వేదం చెప్తుంది. vellulli మన శరీరానికి చేసే మేలు వెలకట్టలేనిది. మన శరీరంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఒళ్ళు నొప్పులు ఉన్నా vellulli వాటిని నివారించటానికి సహాయపడుతుంది. రోగాన్ని నయం చేసే మంచి ఔషధంగా vellulli పనిచేస్తుంది. వెల్లుల్లిని కేవలం మన ఆహారంలో రుచి మరియు సువాసన కోసమే కాదు, మన ఆరోగ్యం, మన వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకోవటానికి ఉపయోగిస్తున్నాం. ఇందులో అధిక మొత్తంలో విటమిన్ సి ఉంటుంది. మన భారతదేశంలో ప్రస్తుతం విజృంభిస్తున్న వైరస్ అంతగా ప్రభావం చూపకపోవటానికి మన భారతీయులు ఇలాంటి ఔషధపూరితమైనవి ఆహారంలో మొదటి నుండి బాగా వాడటం వల్ల మన వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి అంత బాగుంది. ఇలాంటి సమయంలో తరచూ ఉడికించిన వెల్లుల్లిని తినటం వల్ల మన వ్యాధి నిరోధక శక్తి అమాంతం పెరిగి ఎలాంటి వైరస్లనైనా మనల్ని టచ్ చేయకుండా మన శరీరాన్ని వెల్లుల్లిలోని ఔషధ గుణాలు కాపాడతాయి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో లూయి పాశ్చర్ వెల్లుల్లిలో బ్యాక్టీరియాను నిర్మూలించగల శక్తి, అలానే మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో ప్రబలిన గాంగ్రీన్ వ్యాధిని నిర్మూలించే శక్తి ఉన్నదని కనుగొన్నాడు. కొందరికి చెవుల నుండి చీము బయటకు రావటం వల్ల వారి చెవి నుండి దుర్గంధం వస్తుంటుంది. అలాంటి వారు వెల్లుల్లిని చెవి దగ్గర పెట్టుకుంటే చెవి నుండి వచ్చే వాసన కంట్రోల్ అవుతుంది. ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉన్నవారు వెల్లుల్లిని చెవిలో పెట్టుకోవటం వల్ల వాటి నుండి ఉపశమనం పొందవచ్చు. మీరు చెవిలో వెల్లుల్లిని ఉంచుకోవటం వల్ల క్రమంగా మీ లోపల శరీరం వేడి పెరుగుతూ వాపులు, తలనొప్పి, జ్వరం మరియు చెవి నొప్పులను దూరం చేస్తుంది. చెవి నొప్పితో ఒకటే బాధను అనుభవిస్తున్న వారు ఒక vellulli రబ్బను రాత్రి పనుకునే ముందు చెవిలో పెట్టుకుంటే ఉదయం నిద్రలేచే సమయానికి ఆ నొప్పి మటుమాయమవుతుంది. దగ్గుతో బాధపడుతున్న వారు వెల్లుల్లిని దంచి ముద్దగా చేసుకొని ఆ vellulli ముద్ద మరియు తేనెను మూడు గంటలకు ఒకసారి తీసుకోవటం వల్ల దగ్గు దూరం అవుతుంది మరియు ఎంతో హాయిగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు రోజుకు ఒక vellulli రబ్బను దంచి పాలల్లో కలుపుకొని తాగుతుంటే కడుపులో బిడ్డ బలంగా పుడతాడు. క్యాన్సర్ ఉన్నవారు రోజుకు రెండు vellulli రెబ్బల్ని చితక్కొట్టి అందులో తేనె కలిపి తీసుకుంటుంటే వారి శరీరంలో క్యాన్సర్ కణాలు నాశనమవుతూ ఉంటాయి. మనం తినే ఆహారంలో vellulli చేర్చి తింటే మనలో ఎక్కువగా ఉండే కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్ను నియంత్రించే యాంటీ ఆక్సిడెంట్స్ వెల్లుల్లిలో దండిగా ఉంటాయి. మోకాల నొప్పులు ఉన్నవారు vellulli రసం ఎనిమిది చుక్కలు అర గ్లాస్ నీటిలో కలిపి రోజూ తీసుకుంటుంటే కొన్నాళ్లకు మోకాల నొప్పులు తగ్గిపోతాయి. మూడు వెల్లుల్లిపాయలను పాలల్లో మరగబెట్టి రాత్రి పనుకునే ముందు తాగితే ఉబ్బసం తగ్గిపోతుంది. vellulli తీసుకోవటం వల్ల జీర్ణశక్తి వృద్ధి చెంది మంచి ఆకలి పుడుతుంది. వెల్లుల్లిని అల్లంతో కలిపి తింటూ ఉంటే ఎటువంటి ఎలర్జీలు దరిచేరవు. ప్రతిరోజు స్పూన్ vellulli రసం పరగడుపున తాగుతుంటే ఉదర సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. వెల్లుల్లిలో విటమిన్ సి అత్యంత అధికంగా ఉండటం వల్ల నోటి వ్యాధులకు దివ్య ఔషధంగా ఉపయోగపడుతుందని పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కనుగొనటం జరిగింది. పరగడుపున స్పూన్ vellulli రసం తాగితే కడుపులో నులుపురుగులు చనిపోతాయి. రక్త ప్రసరణ బాగా జరగటానికి, కొవ్వును తొలగించటానికి vellulli దోహదపడుతుంది. గుండె బాగా పనిచేయటానికి కూడా vellulli ఉపయోగపడుతుంది. హృదయ సంబంధిత రోగాలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే ఒక vellulli రబ్బను తీసుకోవటం మంచిది. అలా తినలేకపోతే ఉడికించైనా తీసుకోవటం మంచిది. అధిక రక్తపోటుతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో vellulli తినాలి. vellulli మీద చేసిన అనేక అధ్యయనాల వల్ల ఇందులో శృంగార శక్తిని పెంపొందించి వీర్యవృద్ధిని కలిగించే శక్తి ఉందని వెల్లడైంది. అంతేకాదు, శృంగారం పట్ల ఆసక్తిని పెంచే గుణం కూడా ఇందులో ఉందని ఈ అధ్యయనాల వల్ల పరిశోధకులు వివరించటం జరిగింది. తామర దురదలతో బాధపడేవారు, పాదాల పగుళ్లతో బాధపడేవారు వెల్లుల్లిని దంచి ఆ పేస్ట్ను ఆ ప్రదేశంలో రాయటం వల్ల అవి నయమై ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఇక అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, వెల్లుల్లిలో సల్ఫర్ ఎక్కువగా ఉన్నందున చిన్నపిల్లలకు తక్కువ మోతాదులో వాడాలి. ఎక్కువైతే గాబరా పడతారు. vellulli ఘాటుగా ఉంటుంది. కొంతమందికి కడుపులో మంట పుడుతుంది. అదేవిధంగా vellulli కొంతమందికి పడదు, ఎలర్జీ వస్తుంది, దురదలు, తలనొప్పి, ఆయాసం వస్తాయి. అలాంటి వాళ్ళు vellulli తినకూడదు. ఇంకా ముఖ్యంగా ఆస్తమా ఉన్నవారు vellulli అస్సలు తినకూడదు. ఈ రోజుల్లో అందరినీ భయపెడుతున్న పెద్ద సమస్య ట్యూమర్స్. వీటిని కణుతులు అంటారు. వీటికి శాశ్వత పరిష్కారాన్ని ఒక అద్భుత ఔషధ మొక్క ఉపయోగించి ఎలా సులభంగా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో నియంత్రింపబడతాయి. కొన్ని సందర్భాలలో కణాల పెరుగుదలలో నియంత్రణ లేనందువల్ల కణాలు చాలా వేగంగా అస్తవ్యస్తంగా విభజన చెంది కణ సమూహాలను ఏర్పరుస్తాయి. ఈ కణ సమూహాలను ట్యూమర్స్ అంటారు. కణాలు విభజన చెంది అతిగా ఒక చోట చేరితే వచ్చే వాపు ఇది. అప్పుడప్పుడు ఈ వాపు చిన్న కాయ రూపంలో తారసపడుతుంది. అప్పుడు దానిని కంతి అంటారు. ఈ కంతులు లేదా గడ్డలు రాగానే క్యాన్సర్ అని అందరూ భయపడతారు. అవి బయట కనపడినా, కడుపులో కనపడినా లేదా గర్భసంచిలో కంతులు ఉన్నా అందరికీ అది క్యాన్సర్ అనే భయం అందరినీ వేధిస్తుంది. చాలామంది స్కానింగ్ చేయించుకుంటారు. ఆ సందర్భంలో స్కానింగ్లో కంతులు కనిపిస్తే అది క్యాన్సర్ అనే భయం మొదలవుతుంది. పూర్వం కూడా ఈ కంతులు ఉండేవి. అయినా మన పూర్వీకులు భయపడేవారు కాదు. ఎందుకంటే మన పెద్దలకు ప్రకృతి వైద్యం బాగా తెలుసు. మన పెద్దలకు భారతీయ సాంప్రదాయ వైద్యాలు వారికి ఎంతో మేలు చేసేవి. ఆ సాంప్రదాయం తెలిసిన సందర్భంలో మన పెద్దలు కంతులకు భయపడలేదు. అయితే అలాంటి కంతులకు, అవి ఎలాంటి కంతులైనా సరే ఆ కంతులు పోవటానికి పూర్వం అందరికీ తెలిసిన ఒక సాంప్రదాయ వైద్యం ఉండేది. ఈ ఆకులను ఉపయోగించి మన పెద్దలు ఎలాంటి కంతులనైనా తగ్గించుకునేవారు. ఈ మొక్కలు ఇప్పుడు కూడా ఎక్కడైనా కనిపిస్తాయి. ఈ తీగ మొక్క పేరు చెట్లమాద అని పిలుస్తారు. చెట్ల అంటే చితపటం, మాద అంటే గడ్డ అని అర్థం. మొత్తంగా చెట్లమాద అంటే గడ్డలను పగలగొట్టేది అని అర్థం. ఎలాంటి గడ్డలనైనా ఈ ఆకులు కరిగిస్తాయి కాబట్టి ఈ మొక్కకు చెట్లమాద అని పేరు వచ్చింది. పూర్వం ఎవరికైనా కంతులు ఉన్నాయని తెలిస్తే ఈ ఆకు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఈ ఆకులే గుర్తుకు వచ్చేవి. చెట్లమాద ఆకు తింటే తగ్గిపోతుంది అని అనేవారు. దీనికోసం ఈ మొక్క దగ్గరకు వెళ్ళి ఆకులను సేకరించుకొని బెల్లం మిరియం కలిపి తినేవారు. ఒక నెల లేదా రెండు నెలలు తింటే కంతులు కరిగిపోయేవి. ఈ తీగ మొక్కలు ప్రతి ఊర్లో ఉంటాయి. చిటపట ఆకు అని కొన్ని ప్రాంతాల్లో అంటారు. చిటపట ఆకు అని ఎందుకు అంటారంటే ఈ ఆకులు మందంగా ఉంటాయి. ఈ ఆకులు విరగదీస్తే చిటపటమనే శబ్దం వస్తుంది. దళసరిగా ఉండటం వల్ల ఇలా శబ్దం వస్తుంది. పూర్వం చిన్నపిల్లలు ఈ తీగ మొక్కలు కనిపిస్తే ఆ మొక్క దగ్గర కూర్చొని ఆకులను మడిచి విరగదీసేవారు. చిటపటమనే శబ్దం రాగానే భలే సరదాగా ఉండేది. ఇలా ఆ చెట్టు ఆకులను ఒత్తుతూ సరదాగా ఆడుకునేవారు. ఇలా ఈ మొక్కను గుర్తించటం చాలా సులభం. మీరు కూడా చిన్నతనంలో ఈ తీగ మొక్కతో ఆడుకొని ఉంటే మీకు చిన్ననాటి మధుర జ్ఞాపకాలు తప్పక గుర్తుకు వస్తాయి. అలా మీ చిన్నతనంలో ఆడుకొని ఉంటే ఈ వీడియో కింద కామెంట్ తప్పక పెట్టండి. అలాగే మీ లోకల్లో ఈ తీగ మొక్కను ఏమని పిలుస్తారో కామెంట్ పెట్టండి. అలా పెడితే వివిధ ప్రాంతాల్లో ఈ మొక్కను ఏమంటారు అందరూ తెలుసుకుంటారు. ఈ మొక్కకు ఇంకొక పేరు కూడా ఉంది. ఈ మొక్కను పిప్పళ్ళ ఆకు అంటారు. ఎందుకంటే ఈ ఆకులు కొంచెం ఉప్పు వేసి నమిలితే పిప్పి పన్ను పోయేది. ఈ తీగ మొక్కను గుర్తుపట్టడం చాలా ముఖ్యం. మొక్కను గుర్తుపట్టడం వస్తే వారికి వైద్యం వచ్చినట్లే. ఈ చెట్ల మాద లేదా చిటపట ఆకులు లేదా పిప్పళ్ళ ఆకుగా పిలిచే ఈ తీగ మొక్క కంతులను, గడ్డలను, ట్యూమర్స్ను చాలా సులభంగా కరిగిస్తుంది.
దీనికోసం ముందుగా ఈ మొక్కను గుర్తించి ఆకులను సేకరించాలి. మూడు లేదా నాలుగు లేదా ఐదు ఆకులు సేకరించి శుభ్రంగా కడిగి ఒక చిన్న బెల్లం ముక్క మరియు ఒక మిరియం వీటన్నిటినీ కలిపి నమిలి తినాలి. రోజుకు ఒకసారి ఇలా తినాలి. ఈ ఆకు చప్పచప్పగా ఉప్పగా ఉంటుంది. ఈ ఆకు చేదుగా ఉండదు. ఈ ఆకు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నాలుగు ఆకులు, చిన్న బెల్లం ముక్క, ఒక మిరియం కలిపి నమిలి తినాలి లేదా నూరి మాత్రలుగా మింగాలి. ఇలా చేస్తే మన ఒంట్లో ఎక్కడ కంతులు గడ్డలు ఉన్నా వెంటనే కరిగిపోతాయి. ఇలా ఒక నెల రోజులు లేదా నలభై రోజులు ప్రతిరోజు తినాలి. ఇంకా పెద్ద గడ్డలు ఉంటే ఇంకొక తొంభై రోజులు తినాలి. ఇలా చేస్తే సులభంగా ట్యూమర్స్ కరిగిపోతాయి. కానీ ఈ రోజుల్లో చిన్న గడ్డ కనిపిస్తే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లేనిపోని రోగాలు అంటించుకుంటున్నారు. వీటికి పరిష్కారం లేదని బాధపడుతూ ఉంటారు. ఈ మొక్క ప్రస్తుత జీవనశైలిలో ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఈ తీగ మొక్కను మన ఇంట్లో కూడా సులభంగా పెంచుకోవచ్చు. కుండీలలో కూడా సులభంగా పెంచుకోవచ్చు. ఈ మొక్కలు మన ఇంట్లో ఉంటే ఈ ఆకులు నమిలి దంతాలు తోమితే జన్మలో పుచ్చుపళ్ళు రావు. ఒకవేళ మీకు పిప్పి పన్ను వస్తే ఒక ఆకును కొంచెం ఉప్పు కలిపి నమిలితే సులభంగా తగ్గిపోతుంది. లేదా మీరు ప్రతిరోజు ఏదో ఒక పచ్చడి చేసుకుని తింటారు. ఆ పచ్చడిలో ఈ ఆకులు వేసుకుని తింటుంటే జన్మలో వారికి ట్యూమర్స్ రావు. ఒంట్లో కంతులు ఉన్నా సులభంగా కరిగిపోతాయి. ఇంతకు ముందు ఎవరికైనా గడ్డలు వస్తే ఎవరూ భయపడేవారు కాదు. ఎందుకంటే ఈ మొక్క వారికి తెలుసు కాబట్టి వారు భయపడేవారు కాదు. కానీ ఆధునిక కాలంలో ఇలాంటి మొక్కల్ని పిచ్చి మొక్కలుగా భావిస్తున్నారు. కానీ ఈ రోజుల్లో గడ్డలు వస్తే అందరూ టెన్షన్ పడి అది క్యాన్సర్ అని భయపడి మానసికంగా బాధపడుతున్నారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ మొక్కను మీ ఇంట్లో వేసుకొని ఇలా వాడితే మీ ఒంట్లో ట్యూమర్స్ను సులభంగా తగ్గించుకోవచ్చు. ఇది చెరువుల ప్రదేశాల్లో పొలాల కంచెల వెంట నల్లతుమ్మ చెట్లకు అల్లుకొని ఉంటాయి. ఆకులు పెలుసుగా ఉంటాయి. క్యాన్సర్ రాకుండా లేదా క్యాన్సర్ ఉన్నవారైనా సరే ఇలా వాడుకుంటే కొత్త కొత్త ట్యూమర్స్ రావు. కీమోథెరపీ చేయించుకున్న ఫలితం ఉండదు. కానీ ఈ మొక్క ఆకులు నాలుగు తీసుకొని ఒక బెల్లం ముక్క, ఒక మిరియం కలిపి తింటుంటే క్యాన్సర్ అనేది క్రమంగా తగ్గుతుంది. ముందే ట్యూమర్స్ అని తెలియగానే దానిని ఏమీ చేయకుండా ఇలా తింటుంటే ఒక రెండు నెలలు తింటే ఆ ట్యూమర్స్ ఖచ్చితంగా పోతాయి. పూర్వం ఎంత పెద్ద గడ్డలనైనా సరే ఈ ఆకులతో సులభంగా తగ్గించుకునేవారు. ఎప్పటికీ పల్లెటూర్లలో ఈ ఆకులను గడ్డలకు వాడుతున్నారు. మీకు తెలియకపోతే పల్లెటూర్లలో అడిగితే చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి చూపిస్తారు. ఈ తీగ మొక్క మన భారతదేశం మొత్తం ఆంధ్ర, తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. నదులు, వాగులు, చెరువులలో ఈ మొక్కలు అధికంగా ఉంటాయి.
గర్భసంచిలో గడ్డలు ఉంటే డాక్టర్స్ వాటిని తీసేయాలని అంటారు. కానీ అలా తీసేస్తే మళ్ళీ వస్తాయి. ట్యూమర్ ఉందని తీసేస్తే పోదు, ఒకటి తీసేస్తే మళ్ళీ వస్తాయి. అలాంటి వారు ఇలా ఈ ఆకులను రెండు నెలలు తింటే కరిగిపోతాయి. ఆపరేషన్ అనేది దేనికి కూడా శాశ్వత పరిష్కారం కాదు. ఈ ఆకులలో మిరియం, బెల్లం ఎందుకంటే బెల్లానికి కూడా ట్యూమర్ కరుగుతుంది. ఇక మిరియం ఎందుకంటే ఎక్కడ కంతులు ఉన్నాయో అక్కడకు వెళ్ళి పనిచేసేలా చేస్తుంది. మిరియం శరీరంలో ఎక్కడ ప్రాబ్లం ఉంటుందో అక్కడకు తీసుకువెళ్ళి పని చేయిస్తుంది. ఇలా తినగానే ఈ మిరియం ఆ ఔషధాన్ని కంతులపై చొచ్చుకుపోయి లోపల కరిగిస్తుంది. ఇదే మిరియం పని. కాబట్టి ట్యూమర్స్, కంతులు, గడ్డలు ఉంటే ఇలా ఈ చెట్లమాద ఆకును ఉపయోగించి సులభంగా కరిగించుకోవచ్చు. మన పూర్వీకులు ఈ ఆకును ఉపయోగించుకొని ఎన్నో ప్రయోజనాలు పొందారు. అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ మొక్కను గుర్తించటం చాలా ముఖ్యం. మీకు తెలియకపోతే నిపుణుల సలహా ప్రకారం చేయండి.